హాయ్ అండి, welcome to my channel. మీరు ఎప్పుడైనా చేపల కూరలోని టమాటాలు చింతపండు ఉపయోగించకుండా ఇలా పాలు పోసి కూర వండారండి? ఇదైతే ముళ్ళు లేని వంజరం కానీ కోనేం చేపలు కానీ అంటాం కదండి, ఆ చేపలు ఇలా పాలు పోసి కూర వండుకోండి, చాలా కమ్మగా ఉంటుంది, డిఫరెంట్ టేస్ట్తో ఉంటుంది. ఎప్పుడు ట్రై చేయకపోతే చాలా సింపుల్గా ట్రై చేసుకొని చూడండి. దీనికోసం ముందుగా ప్యాన్ పెట్టుకొని, ఇది నేను మొన్న ఫిష్ ఫ్రై చేశాను కదండి, మీకు చెప్పాను. ఆ రోజు ఆ రోజు వండిన కూర ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. ఆ ఫిష్ ఫ్రైలో కొంచెం ఆయిల్ అంతా ఫిల్టర్ చేసి ఆయిలే తీసుకున్నానండి. ఒక్కరోజే ఆ రోజే వాడతాను, తర్వాత అయితే మరి నేను ఆ నూనె వాడను, చేపలు కానీ మాంసం కానీ వేయించిన నూనె. ఆ రోజు ఇలా కర్రీ వండాలి కదా, ఆ ఫిష్ ఫ్రైలో నుంచి కొంచెం ఆయిల్ తీసేసి అది దాన్ని దాంట్లోని మనం ఇలాగా ముక్కలు ఏమైనా అడ్డదిడ్డగా కట్ చేస్తానండి. అందుకని అన్నీ ఫ్రై కాకుండా కొన్ని కూర చేసుకున్నాను. ఆ ఆయిల్లోని ఒక నిమి రెండు మూడు నిమిషాలు అటు ఇటు తిప్పుతూ ముక్కలు వేయించుకోవాలండి. సేమ్ మాంసం కూరలాగే ఉంటుందండి, చాలా కమ్మగా ఉంటుంది, డిఫరెంట్ టేస్ట్తో ఉంటుంది. ఎప్పుడు చేపలంటే టమాటాలు కొత్తిమీరలు ఇవన్నీ ఉండాలనుకుంటాం కదా, అలా లేకుండా ఇలా ముక్కలన్నిటినీ కూడా వేయించుకోవాలండి. ఇది కోణం చేప అండి, కోణం కాదు వంజరం అండి, వంజరం చేప. వంజరం ముదిరితేనే కోణం అవుతుంది, ఇది వంజరంది. అయితే ఇలాగ చేప ముక్కలన్నీ వేయించుకున్న తర్వాత అవి తీసేసి ఆ ప్యా అదే ప్యాన్లో కొంచెం కరివేపాకు ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు వేసి అవి వేగిన తర్వాత రెండే రెండు ఉల్లిపాయలండి చాలు, సరిపోతాయి. ఆ ముక్కలకి ఆ రెండు ఉల్లిపాయలు సరిపోతాయి. ఆ ఉల్లిపాయలు చక్కగా వేయించుకోవాలి. అవి వేయించుకున్న తర్వాత మనం రుచికి సరిపడగా ఉప్పు, పసుపు, గరం మసాలా, కారము, అలాగే రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. అన్నీ మన కర్రీకి సరిపడంత అడ్జస్ట్ చేసుకొని ఈ మసాలాతో పాటు అవన్నీ కూడా చక్కగా వేయించుకోవాలండి. ఇవన్నీ చక్కగా వేగి వేగుతాయండి. అంటే నూనె బయటికి సెపరేట్ అయిపోయేట అయిపోద్ది కదా, ఆ టైం వరకు వేయించుకోవాలి. చూసారా, అలా పర్ఫెక్ట్గా వేగాలి. అలా వేగేటప్పుడు మంటను తక్కువలో పెట్టి వేయించుకోవాలండి. అలా బాగా వేగిపోయిన తర్వాత చేప ముక్కలకి మసాలా అంతా పట్టేటట్టు ఒకసారి తిప్పుకోవాలి. దీంట్లో ముళ్ళు ఏమీ ఉండదండి, ఒక్క చిన్న ముళ్ళు ఉంటే వెన్నుపూస ముళ్ళు ఒక్కటే ఉంటుంది, కానీ మామూలు చిన్న చిన్న ముళ్ళులు ఏమీ ఉండవు. మనం అటు ఇటు కదుపుకున్నా ఏం ప్రాబ్లం రాదు, ముళ్ళు కూరలో కలిసిపోతాయని భయం ఉండదు. ఇలా అంతా చేప ముక్కలతో పాటు ఈ మసాలా మరొక రెండు మూడు నిమిషాలు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత చూసారా ఎంత ఒక చిన్న గ్లాసుడు వాటర్ సరిపోద్దండి. అలా వాటర్ పోసుకొని చక్కగా అంతా కలిపేసుకొని మూత పెట్టి అన్నీ ఉప్పు, పసుపు, గరం మసాలా అన్నీ ముందే వేసుకున్నాం కదండి, ఇంకేం వేయక్కర్లేదు. మూత పెట్టేసి మనం మంటని మీడియంలో పెట్టుకొని చక్కగా ఒక ఐదు నిమిషాల నుంచి ఎనిమిది నిమిషాల వరకు ఉడికించుకోవాలండి. అలా చక్కగా ఉడికిపోద్ది, ఇలా ఆయిల్ తేలిపోద్ది, అంటే ముక్కలోకి అన్నీ పట్టాయి. ఇప్పుడు మనం ఎన్ని నీళ్ళు తీసుకున్నామో అన్ని పాలు పోసుకోవాలి. అంటే మొత్తానికి నీళ్లు పాలు కలిపితే గ్లాసులు అవుతాయి అన్నమాట, హండ్రెడ్ ఎంఎల్ ఉంటాయి. అలా పోసుకున్న తర్వాత చక్కగా మూత పెట్టేసి మనం ఇంకొక ఐదు నిమిషాలు ఉడికించుకున్నాం అనుకోండి, పర్ఫెక్ట్గా కుక్ అయిపోద్ది. చాలా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒక్కసారి ఈ వంజరం చేపల కూరని ఇలా ట్రై చేసి చూడండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంకా దించే ముందు మీకు ఇష్టమైతే కొత్తిమీర వేసుకోండి. అసలు దీనికి కొత్తిమీర కూడా అవసరం లేదు, అయినా నేను కొంచెం వేశాను. అలా మీకు నచ్చితే ఎలా అనిపించిందండి ఈ వీడియో? నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.